అలాగే అలాగే.
సాగునీరు, పొట్లూరు భూములకు సాగునీరు, పొట్లూరు భూములకు సాగునీరు, పొట్లూరు భూములకు సాగునీరు, కృష్ణా డెల్టా రైతులకు సాగునీరు, కృష్ణా డెల్టాకు రైతులకు సాగునీరు, కృష్ణా డెల్టా రైతులకు సాగునీరు, నాట్లు వేసుకునే విధంగా సాగునీరు బాగు చేయాలి.
ఇవ్వాలి. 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 ఇవ్వాలి.
పంట కాలువలను, పంట కాలువలను బాగు చేయాలి.
బాగు చేయాలి. ఇయ్యాలి.
పంట కాలువలను తొలగించాలి.
బాగు చేయాలి. తొలగించాలి.
కాలువల్లో గుర్రపుడెక్క తూడు దుక్కు తొలగించాలి.
తొలగించాలి. తొలగించాలి.
కర్రనాచు తొలగించాలి.
కర్ణాటక తొలగించాలి.
ఇవ్వాలి కృష్ణా డెల్టాకు సాగునీరు, కృష్ణా డెల్టాకు సాగునీరు, కృష్ణా డెల్టాకు సాగునీరు, పంటలు సాగు చేసుకునే విధంగా సాగునీరు, కృష్ణా డెల్టాలో పంటలు సాగు చేసుకునే విధంగా సాగునీరు ఆదుకోవాలి.
ఇవ్వాలి. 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 ఇవ్వాలి.
అన్నదాతలను, అన్నదాతలను, అన్నదాతలను.
ఆదుకోవాలి. ఆదుకోవాలి. ఆదుకోవాలి.
ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏలూరు జిల్లా కార్యదర్శి. ఈరోజు కృష్ణా డెల్టా పరిధిలో దాదాపు యాభై ఎనిమిది వేల ఎకరాలు దెందులూరు నియోజకవర్గ పరిధిలో ఆయకట్టు ఉన్నది. అయితే పెదపాడు మండలంలో ఈ నీళ్లు అందక నాట్లేని పరిస్థితి ఉన్నది. ఇవాళ భూములన్నీ కూడా బీడుబాడిపోతున్న పరిస్థితి కనబడతా ఉంది. ఇవాళ పంట సాగు చేయాలో మానాలో కూడా రైతులకు అర్థం కావడం లేదు. ఇవాళ ఇరిగేషన్ అధికారుల యొక్క అనాలోచిత చర్యల వల్ల ఇవాళ అన్నదాతలు నష్టపోవాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. ఈ ఖరీఫ్ అంతా కలిపి పంట సాగు చేయలేకపోయింది, ఎందుకంటే ఇప్పుడు ఆలస్యం అయిపోయింది. ఈ పంట సాగు చేస్తే రేపు దిగుబడులు వచ్చే పరిస్థితి లేదు. ఇవాళ రైతులందరూ కూడా మేము క్రాప్ హాలిడే ప్రకటించాలన్నట్టుగా వాళ్ళ రైతులు ఆలోచన చేయాల్సిన పరిస్థితి వస్తూ ఉన్నది. అంటే కేవలం నీళ్లు ఇవ్వకపోవడం వల్లే ఇవాళ అన్నదాతలు ఇబ్బంది పడతా ఉన్నారు. అయితే ఒకవైపు ఏమో నదుల్లో సమృద్ధిగా నీరు ఉన్నది, అటు కృష్ణానదిలో నీళ్లు ఉన్నది, గోదావరిలో నీళ్లు ఉన్నాయి, కాలువల్లో కూడా నీళ్లు వచ్చే అవకాశం ఉన్నది. అయితే వేసవకాలంలో చేయాల్సిన కర్ణాచి తొలగింపు కానీ, తూడు తుక్కు తొలగింపు తొలగింపు కానీ ఇట్లాంటి డెల్టా కాలువలు బాగు చేసే కార్యక్రమం చేపట్టకపోవడం వల్ల ఇవాళ నీళ్లు పారుదల లేకపోవడం వల్ల రైతులకి నీళ్లు అందక నష్టపోవాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. అంటే ఇరిగేషన్ అధికారుల యొక్క నిర్లక్ష్యానికి ఇవాళ అన్నదాతలు బలైపోవాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉంది. ఇప్పటికీ ఇవాళ రైతులు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. మరి ఇట్లాంటి పంట పంట పండించలేకపోతే, పంట లేకపోతే వాళ్ళ కుటుంబాలు గడి గడిచే పరిస్థితి లేక, పనులు లేక వాళ్ళు అల్లాడిపోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఎప్పటికైనా సరే యుద్ధ ప్రాతిపదిక మీద ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా అయినా సరే నీళ్లు అందించి ఇవాళ నాట్లు వేసుకునే అవకాశం కల్పించాలని చెప్పేసి మేము రైతులుగా, రైతు సంఘ రైతు సంఘాలుగా ప్రభుత్వాన్ని, అధికారులు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కె శ్రీనివాస్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏలూరు జిల్లా కార్యదర్శి.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
ఏ ఏ ఏ
జరగండి జరగండి.
ఏంది మామ, ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవీ మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
మ్మ్.
జీవి మాల్ చలో చలో కిలో కిలో.